Welcome to T ten. నేను మీ రేవతి. కారణం ఏదైతేనేం ఈ భూ ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి అరవై తొమ్మిది మంది ప్రజల్లో ఒక్కరు సొంత గూటిని వదిలి సుదూర ప్రాంతాలకు తరలిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు కోట్ల మంది ప్రజలు, అంటే జనాభాలో ఒకటిన్నర శాతం మంది నిరాశ్రయుల జాబితాలో చేరిపోయారు. దీని వెనుక ఎన్నో కన్నీటి గాథలు, వ్యధలు ఉన్నాయి. కుటుంబాలు చిన్న భిన్నమైపోయాయి, జీవనోపాధి కరువైంది, సమాజాలకు సమాజాలే వలసబాట పట్టాయి. ఇలా నిరాశ్రయులైన వారిలో ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల మంది స్వదేశంలోనే ఇతర ప్రాంతాలకు తరలిపోయారు. మిగిలిన వారు శరణార్థులు. వీరిలో రక్షణ కోసం నాలుగు పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది ఆశ్రయం కోరుతూ అరవై తొమ్మిది లక్షల మంది వలసపోయారని శరణార్థులకు చెందిన ఐరాస హై కమిషన్ కార్యాలయం తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శరణార్థుల పరిస్థితిపై అవగాహన కల్పించేందుకు ఐరాస జూన్ ఇరవైవ తేదీని ప్రపంచ శరణార్థుల దినోత్సవంగా జరుపుతుంది. బలవంతంగా నిరాశ్రయులైన వారందరితో ఓ దేశాన్ని ఏర్పాటు చేస్తే అది ప్రపంచంలో అధిక జనాభా కలిగిన పదమూడు దేశంగా మారుతుంది. దారుణమైన విషయం ఏమిటంటే విధిలేని పరిస్థితుల్లో చెట్టు పుట్ట పట్టుకొని గమ్యం తెలియకుండా సాగిపోతున్న వారిలో సగం మంది చిన్నారులే. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరప్లోని శరణార్థుల హక్కుల రక్షణ కోసం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఐరాస ఓ కన్వెన్షన్ ను ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆ కన్వెన్షన్ ను ప్రపంచానికి అంతటికీ విస్తరించింది. ప్రారంభంలో ఇరవై ఒకటి లక్షల మంది శరణార్థులు మాత్రమే ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాటికి వారి సంఖ్య కోటి దాటింది. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో జరిగిన ఆఫ్ఘనిస్తాన్, ఇథియోపియా యుద్ధాల కారణంగా పంతొమ్మిది వందల తొంభై నాటికి శరణార్థుల సంఖ్య రెండు కోట్లకు చేరింది. ఆ తరువాత రెండు దశాబ్దాల పాటు శరణార్థుల సంఖ్య స్థిరంగానే ఉంది. తాజా సమాచారం ప్రకారం శరణార్థుల్లో మూడో వంతు మంది కేవలం ఐదు దేశాలు Afghanistan, Syria, Venezuela, Ukraine, Palestine నుండి వలసపోయిన వారే. శరణార్థుల్లో డెబ్బై శాతం మంది పొరుగు దేశాల్లోనే ఆశ్రయం పొందుతున్నారు. రెండు వేల ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ పైన, రెండు వేల మూడులో ఇరాక్ పైన అమెరికా జరిపిన దురాక్రమణలతో పాటు దక్షిణ సుడాన్, సిరియా దేశాల్లో జరిగిన ప్రచ్ఛన్న యుద్ధాల కారణంగా రెండు వేల ఇరవై ఒకటి చివరి నాటికి నిరాశ్రయుల సంఖ్య మూడు కోట్లు దాటిపోయింది. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఉక్రెయిన్ యుద్ధంతో శరణార్థుల సంఖ్య భారీగా పెరిగింది. సంవత్సరం వ్యవధిలోనే యాభై ఏడు లక్షల మంది ప్రజలు ఉక్రెయిన్ను విడిచి పారిపోయారు. గత సంవత్సరం చివరి నాటికి అరవై లక్షల మంది ఉక్రెయిన్ ప్రజలు బలవంతంగా స్వస్థలాలను వదిలి సురక్షిత ప్రదేశాలకు తరలిపోవాల్సి వచ్చింది. గత సంవత్సరం సుడాన్లో సైన్యానికి ర్యాపిడ్ సపోర్ట్ దళాలకు మధ్య జరిగిన ఘర్షణలో పదిహేను లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఇప్పటికీ ప్రతిరోజు వేలాది మంది వలస పోతూనే ఉన్నారు. ఇటీవల గాజాపై ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడుల కారణంగా పాలస్తీనా ప్రజలు పెద్ద సంఖ్యలో శరణార్థులుగా మారారు. గాజా స్ట్రిప్ లో డెబ్బై ఐదు శాతానికి పైగా ప్రజలు నిరాశ్రయులయ్యారు. అనేక మంది ప్రజలు ఒక్కసారి కాదు, అనేక పర్యాయాలు ఇళ్లను వదిలేసి పారిపోవాల్సి వచ్చింది. అక్కడ ఇరవై మూడు లక్షల మంది ఆకలి కేకలు వేస్తూ అల్లాడిపోతున్నారు. తీవ్రమైన కరువు పరిస్థితులు ముంచుకొస్తున్నాయి. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.